ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. తదియ గౌరీ వ్రతము ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. తప్పకుండా అందరూ చూడండి. అందరూ బాగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ అరుణ సంతోష్. చాలా రోజులైంది కదండి వీడియోలు పెట్టకుండా. వీడియోస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను, అందరూ చూడండి.
ఇంకా పండగ పూటైనా వట్టి రోజైనా బ్రాహ్మీ ముహూర్తంలోనే లేస్తాను కదా, వీడియోస్ చూసి అందరికీ తెలుసు. ఉదయాన్నే ఇంకా ఇల్లు షిఫ్ట్ అయ్యామని చెప్పాను కదండి షార్ట్ వీడియోలో. ఇల్లు అయితే మారేము. నాకు ప్రశాంతంగా ఉండడం కోసం అయితే ఈ ఇల్లు ఈ ఇంటికైతే షిఫ్ట్ అయ్యామండి. ఉదయం పూట చుక్కలు కూడా కనబడుతున్నాయి. ఇంకా తులసి కోట ముందైతే ముందే క్లీన్ చేశాను. ఇంకా కడిగేసి వాకిలు అయితే లేదండి, ఇంటి ముందు బాల్కనీ ఉంది. ఇది పైన పోర్షన్ తీసుకున్నాము, ఫస్ట్ ఫ్లోర్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఈ మధ్య పని ఎక్కువ ఒత్తిడి అయిపోతుంది, ఆరోగ్యం కూడా బాగుండట్లేదు, కొంచెం పని తగ్గించుకోవాలి అని మా వారైతే ఇల్లు షిఫ్ట్ చేశారు. ఇంకా ఇది బాల్కనీ, తూర్పు గుమ్మము అన్నమాట. ఉత్తర గుమ్మం ఉంది, తూర్పు గుమ్మం ఉంది. ఇంకా ఉత్తర గుమ్మం వైపు అయితే గ్రైండింగ్ పని చేసుకోవడానికి, పిండ్లకు సంబంధించిన అన్ని పెట్టుకోవడానికి అలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంటి ఎదురుగానే గుమ్మం ఉంది తులసి కోట. ఇంకా గుమ్మానికి అలంకరణ చేసుకోవడము, తులసికి అలంకరణ చేసుకోవడం మాత్రమే ఉంటుంది. ఇంకా కళ్ళకు చల్లి ముగ్గు పెట్టుకోవడానికి అయితే వాకిలైతే లేదు. ఇంకా ఏది చేసుకోవాలన్నా సరే ఇక్కడే. ఇంకా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అన్ని పనులు చేసుకొని, ఇంకా తులసి కోట ముందు ముగ్గులు పెట్టుకొని, గుమ్మాలు పూజించుకొని, తర్వాత తదియ గౌరీ వ్రతానికి సంబంధించిన పీఠమంతా అలంకరణ చేసుకొని, తర్వాత తదియ గౌరీ వ్రతం అంటే అందరికీ తెలిసిందే, సువర్ణ గౌరీ వ్రతం అంటారు, పదహారు కుడుముల నోము అంటారు. ఇది వినాయక చవితి కంటే ముందు వచ్చే తదియ రోజు, అంటే చవితికి ముందు వచ్చే తదియ రోజు అయితే తెలంగాణలో చాలామంది ఆచరిస్తూ ఉంటారండి. ఇంకా మంగళ గౌరీ వ్రతానికి ఎంత విశిష్టత ఉందో ఈ తదియ గౌరీ వ్రతానికి అంత విశిష్టత ఉంది. చాలా శుభప్రదమైన నోమండి, చాలా సులువైనది, ఎక్కువ పద్ధతితో కూడిన నోమన్నమాట. ఈ నోము నోచుకోవడం ద్వారా సౌభాగ్యం సిద్ధిస్తుంది అని చెప్తూ ఉంటారు. నియమాలు తక్కువే ఉంటాయి. ఇంక ఇలాగ తులసి పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ప్రతిరోజు తులసి పూజ చేసుకోవడము, నిత్య దీపారాధన చేసుకోవడం అయితే ఎప్పుడు యథావిధిగా ఉంటుంది. ఇంక ఇవాళ పిల్లలకి స్కూల్ కూడా ఉంది. ఇంకా వాళ్ళకి బాక్స్ రెడీ చేశాను, రైస్ చేసి బీరకాయ కర్రీ చేసి, తర్వాత ఈ తదియ గౌరీ వ్రతానికైతే బెల్లంతో కూడిన నైవేద్యం అంటే పరమాన్నము, కుడుములు, ఉండ్రాళ్ళు పెడుతూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇప్పుడు సేమియాతో పాయసం చేస్తాను. అమ్మ అలాగే చేసి పెట్టి చెయ్యాలని చెప్పింది. ఇంకా అమ్మ ఎలాగ ఆచరించిందో అదే విధానం అయితే నేను ఫాలో అవుతాను అనమాట. ఇంకా సేమియా చేసి తర్వాత కుడుములు చేస్తాము. ఇంకా పదహారు కుడుములు సేమియాతో, ఇంకా పదహారు ఉత్తరేణి ఆకులతో పోగులు పోసి, పదహారు పోగులు అంటే ఒక తెల్లని దారము, పత్తితో చేసిన దారాన్ని పదహారు పోగులు పోసి, పదహారు ముడులు వేసి, పదహారు ఉత్తరేణి ఆకులతో తోరాన్ని తయారు చేసుకోవడం జరుగుతుందండి. ఇలాగ రెండు తోరాలని తయారు చేసుకొని ఈ పూజ చేసుకోవడం జరుగుతుంది. ఈ పూజ ఎలా చేసుకోవాలో చెప్పబోయే ముందు ఒక్కటండి, పండగలు పబ్బాలు అంటే మామూలుగా మనము ఎలాగుంటామంటే ఏదో సింపుల్గా చీర కట్టేసుకొని హడావిడిగా తొందరగా అయిపోవాలని ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా పండగ రోజు కూడా అలాగే సింపుల్గా ఉండడము, అలాగే రెడీ అయిపోవడము, ఏదో ఉన్నది కట్టేసుకొని అలా గడిపేస్తే ఇంకా ఉన్న పట్టు చీరలు ఎప్పుడు కట్టుకుంటాము, ఎప్పుడు బాగా రెడీ అవుతాం. ఇంకా నేనైతే అలాగ అనుకుంటానండి. నేను ఏ పండగ వచ్చినా ఫ్రైడే కానీ ఏది కానీ ఉన్నంతలో ఎన్ని చీరలు ఉన్నాయని లెక్క కాదు, కానీ ఎంత బాగా మనము రెడీ అయ్యామనేది ముఖ్యము. పూజ చేసుకునేటప్పుడు మాత్రం లక్ష్మీ కళతోటి ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంక ఎవరైనా సరే మామూలుగా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు చీర కట్టుకుంటే బరువుగా ఉంది, అంచు చీర కట్టుకోవాలా, ఇప్పుడు పది నిమిషాలకి కట్టి తీసేయాలా, అదా ఇదా అని అనుకోకుండా పండగ పూట లేదంటే వారంలో ఫ్రైడే కానీ ఇంకేదో ఒక రోజు మనం చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం చూసారా, అప్పుడు చక్కగా ఒక మంచి చీర తీసి కట్టుకొని అందంగా రెడీ అయితే ఆ పూజకు ఫలితం కూడా ఉంటుంది అంటారు. మన అలంకరణ ముఖ్యము, పూజ చేసుకునే విధానం ఎంత ముఖ్యమో, పూజకు సంబంధించి మన భక్తి ఎంత ముఖ్యమో మన అలంకరణ కూడా ముఖ్యమే. పండగ పూట పాచిముఖంలాగా సింపుల్గా చీరలు కట్టుకోకుండా ఇలా సాంప్రదాయబద్ధంగా పట్టు చీరలు ఉన్నవి ఎప్పుడు కట్టుకుంటాం చెప్పండి. ఎన్ని చీరలు ఉన్నవనేది ముఖ్యం కాదు, ఎంత బాగా మనము మెయింటైన్ చేస్తున్నాం అనేదే ముఖ్యము. ఇంక ఇలా పూజ అయ్యేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజైతే సూర్యోదయం వచ్చిందండి, ఎప్పుడు వర్షాలే. ఇంక ఇలాగ పూజ చేసుకున్నాను. తులసి పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి కూడా బాక్స్ పెట్టడం జరిగింది, వాళ్ళు వెళ్ళారు. ఇంకా తర్వాత వచ్చేసి సేమియా రెడీ చేశాను కదా, ఇంకా దాన్ని తీసుకొని వెళ్ళి పూజకు సంబంధించిన పీఠం కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే హడావిడిగా ఉంది, కొత్త ఇంట్లో షిఫ్ట్ అయిపోయాం కదా, ఇంకా కొంచెం హడావిడి కంగారు కూడా ఉంది. సేమియా రెడీ చేశాను, ఉండ్రాళ్ళు పెట్టాను. ఇంకా ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో లేసాక ఇంకెప్పుడైతే గుమ్మాలన్నీ తుడిచి కడిగి పెట్టేసుకున్న తర్వాత స్నానం చేసి ఇలా వంట పని చేసుకుంటూ పూజా మందిరంలో పీటకు సంబంధించినవి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను.
అందరూ చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాగ వ్రతం చేసుకున్నాను చూడండి.
ఇంకా ఈ వ్రతము పార్వతీదేవిని మనము గౌరీమాతగా పూజిస్తాము కాబట్టి ఉమామహేశ్వరుల ఫోటోనైతే పెట్టుకుంటానండి. ఉమామహేశ్వరులు అంటే శివ పరివారము అంటాం కదా, ఉమామహేశ్వరులు, గణపతి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలిసిన ఫోటో కానీ, లేదంటే ఉమామహేశ్వరులు గణపతితో ఉన్న ఫోటో కానీ పెట్టుకోవచ్చు. ఇంకా గౌరీ దేవతగా భావించే పార్వతీదేవిని చవితి ముందు రోజు ఇలా గౌరీ దేవతగా మనం ఈ పదహారు కుడుముల నోమును, సువర్ణ గౌరీ వ్రతము, తదియ నోము అని చేస్తూ ఉంటాము. ఇంక ఇవైతే ఆకులు దొప్పలైతే మనము చేసి పెట్టుకోవాలండి. ఈసారి నాకు ఇక్కడ ఏ ఆకు ఏది ఎలాగా అంటే కొత్త కొత్తగా ఉంది కదా. ఇంకా పోయిన సంవత్సరం అయితే బాదం ఆకులలో దుప్పలను కుట్టి ఇస్తారాకులను కుట్టి అయితే చేసుకోవడం జరిగింది. ఈసారి హడావిడిగా అసలు దొరకలేదు, ఉత్తరేని ఆకులు అయితే దొరికాయి. వాటితో పోగులు పోసి మనము కంకణాన్ని అయితే చేశాను. ఇంకా ఈసారి హడావిడి అయింది కాబట్టి ఇంక ఇలాగ పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, వీటిలోనే నేను మామూలుగా తయారు చేసుకుంటున్నాను. ఈ నోము చాలా సులువైనదండి. కాకపోతే నోము నోచుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము ఒక గౌరీ మాతగా సా బో అంటే వాళ్ళని గౌరీమాతగా భావించి తోరాన్ని అంటే రెండు పదహారు పోగులతో పదహారు ముడులు వేసి పదహారు ఉత్తరేణి ఆకులతో తోరాన్ని ఏదైతే తయారు చేస్తామో అవి రెండింటిని తయారు చేసుకోవాలి. ఒకటి మనము కట్టుకోవాలి, ఒకటేమో మామూలుగా ఇచ్చే వాయనము ఇచ్చే వారికి కట్టుకో కట్టాలి అన్నమాట. ఇంక ఇలాగ చేసుకోవాలి. ఇంక ఇందులో మామూలుగా గౌరీ పూజను ఎలాగ చేసుకుంటామో ముందు గణపతిని ఆరాధన చేసి గంగాదేవిని ఆవాహన చేసి గణపతిని ఆరాధన చేసుకున్న తర్వాత ఇంకా గౌరీ అష్టోత్తరాలను, గౌరీకి సంబంధించిన ఏవైనా మంత్రాలు వస్తే మంత్రాన్ని, ఇంకా ఏదైనా సరే మామూలుగా చిన్నగా జపం చేసుకుంటూ అష్టోత్తర నామావళి, గౌరీ అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఆ నామాలతో పూజ చేసుకొని ఇంకా మనం ఏదైతే పదహారు పోగులు పోసిన ఉంటుంది కదా, పదహారు ముడులు వేసిన ఆ తోరణానికి సంబంధించి రెండు పీట పైన పెట్టి ఉన్నాయి చూసారా, వాటిని మనము ఇలాగ అక్షంతలు పసుపు కుంకుమలు వేసి పూజ చేసుకున్న తర్వాత ఇంక ఇది పెళ్ళైనప్పుడు మాత్రము పదహారు దుప్పలండి, పదహారు దుప్పలను పెట్టుకోవడం జరుగుతుంది. పదహారు మందికి ఇస్తూ ఉంటారు. ఇంక ఇవాళటి కాలంలో అలాగ చెయ్య చెయ్యొచ్చు, పదహారు దుప్పలను పెట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంకా ఒక ఐదుగురిని పిలిచి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ చూస్తారు కదా, పదహారు పోగులతో పదహారు ఉత్తరేణి ఆకులతో పోగులు పోసినవి రెండు రెండుటిని దుప్పలను పెట్టుకోవాలి. తర్వాత మూడు మామూలుగా ఐదైదు పోగులతో ఐదైదు ఉత్తరేణి ఆకులతో మూడు దుప్పలను అయితే చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవి ఐదుగురికి ముత్తైదులకైతే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే వ్రతాన్ని చేసుకునే వారు ఉంటారో వాళ్ళని పిలిచి వాళ్ళకి వాయనంగా ఈ పదహారు కుడుములతో చేసిన ఈ దొప్పని ఇచ్చి వారికి పసుపు కుంకుమలను పెట్టి వారి ఆశీర్వచనాన్ని తీసుకున్న తర్వాత ఇంకా మనము ఈ కంకణాన్ని అయితే కట్టడం కట్టుకోవడం జరుగుతుందండి. ఇంకా నియమాలంటూ ఇది ఒకటే ఉంటుంది. ఇంకా అలాగ ఒకవేళ దొరకలేదు, నోము వ్రతం చేసుకున్న వాళ్ళు దొరకలేదు అంటే ఎవరైనా పండు ముత్తైదులు ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే ఎవరికైనా ముత్తైదులను పిలిచి ఇచ్చి వాళ్ళకి ఎటువంటి అనుమానం లేదు అనుకుంటే వాళ్ళకి ఈ కంకణాన్ని కట్టిన తర్వాత మనము కట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు టిఫిన్ సెంటర్కి వెళ్ళాలి కాబట్టి ఈ ఉదయాన్నే ఆరున్నర వరకు ఎవరికి పూజలు చేసుకొని అంత హడావిడి కంగారు పడి చేసుకోరు కాబట్టి నేను ఇలాగ పూజ చేసుకొని ఇంకా తర్వాత ఇంకా వాళ్ళకి స మధ్యాహ్నం వచ్చాకైతే వాయనం ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంకా మా వారు ఇంకా పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా, మా వారితో అయితే తోరాన్ని కట్టించుకొని ప్రసాదాలు తీసుకున్న తర్వాత అయితే ఇంకా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఉమామహేశ్వరులకి గౌరీ దేవతకి పూజ చేసినప్పుడు బియ్య పిండితో మనము దీపాలు వెలిగించాలండి. రెండు దీపాలని వెలిగిస్తే మనకి సర్వ సౌభాగ్యం సిద్ధిస్తుంది. అదేవిధంగా గౌరీ దేవతకి కానీ అమ్మవారికి కానీ పూజ చేసినప్పుడు మనము కుంకుమార్చన చేసుకుంటే చాలా శుభప్రదం అండి. ఓం గం గౌరీయే నమః, ఓం గం గౌరీయే నమః అని అలాగ కుంకుమార్చన చేసుకున్నా సరిపోతుంది. లేదంటే గౌరీ అష్టోత్తరాలు చదువుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇంకా ఇలాగ సాంబ్రాణి వేసి ఇలాగ సులువుగా చేసుకోవచ్చండి. సర్వ సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఇంకా ఈ వ్రతాన్ని ఆచరించుకుంటే ఇంకా సుమంగళిగా ఉంటారు అనేది కూడా ఉంటుంది. మాకు ఈ తెలంగాణలో ప్రతి ఒక్క అమ్మాయి అంటే మామూలుగా నోము ఉన్న తల్లిగారి తరపు నుంచి కానీ అత్తగారి తరపు నుంచి కానీ ఈ నోమును పట్టిస్తూ ఉంటారు. ఇంక ఈ నోమును ఇలాగ నోచుకున్న తర్వాత ఇంకా సాయంకాలము గణపతికి సంబంధించిన పత్రిని సేకరించుకోవడము, అన్నిటినీ తీసుకొని రావడము జరుగుతుంది. ఎటువంటి హంగులు ఆర్భాటాలు ఏమీ ఉండదండి. వ్రతాలు పూజలు అంటే మన చేతితో ప్రతి ఒక్కటి చేసుకోవాలి. ఆ భగవంతుణ్ణి ప్రతి ఒక్క పనిలో స్తుతించే విధంగా ఉండాలి అనేది అయితే నియమము. ఇంకా ఇందులో అదే మనము ముందు రోజు ఉత్తరేణి ఆకులను సేకరించుకోవడము, పోగులు పోసుకోవడము, దొప్పలను కుట్టుకోవడము, పీఠాన్ని సిద్ధం చేసుకోవడం, ఇది పూజ కిందకే వస్తుంది. ఇలాగ ప్రతీదీ ఒక సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారాలు అయితే ఇలాగా ఉంటూ ఉంటాయి. మనము పూర్వం నుంచి చేసే పూజలు కానీ వ్రతాలు కానీ నియమ నిబంధనలతోటి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం అంగు ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి, భక్తి తక్కువైపోయింది, మిగతావన్నీ ఎక్కువైపోయింది, ఆర్టిఫిషియల్ థింగ్స్ ఎక్కువైపోయినాయి, ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి, అలాగైతే ఉన్నాయి. కానీ సాంప్రదాయబద్ధంగా ఉండే పూజలు వ్రతాలు నోములు మాత్రం చాలా బాగుంటాయి, చాలా సులువుగా ఉంటాయి. నియమాలు మనము ఒకవేళ మనము ఉపవాస దీక్ష ఉండలేము అనుకుంటే ఒకరికి పసుపు కుంకుమలు ఇచ్చుకున్న తర్వాత తినొచ్చు. లేదంటే భర్త ఇంకా ఎవరైనా ఎవరికైనా ఇంట్లో ఎవరైనా అందుబాటులో లేదంటే భర్తతో చక్కగా ఆశీర్వచనాన్ని తీసుకొని ఆ కంకణాన్ని కట్టించుకొని ఇంకా మనము ఉపవాస దీక్షను విరమించుకున్న తర్వాత అయినా సరే పసుపు బొట్టు కుంకుమలు మళ్ళా వచ్చిన వారికి ముత్తైదులకు అందచేయచ్చు. ఏదైనా సరే భయపడకుండా చెయ్యాలి. మన ఓపిక సహనమే తో ఉండాలి, భక్తితో ఉండాలి. ఇటు కడుపులో ఆకలి అవుతూ ఉంటూ మాడిపోయి పిల్లలకి ఏది పెట్టకుండా వాళ్ళ భర్తను ఏది చూసుకోకుండా మనం ఎంత పూజలు చేసినా ఎన్ని చేసినా కూడా వృధానే. సో ఇలాగ చేసుకుంటే ఇంట్లో వాళ్ళు బాగుంటుంది, మన పూజలకి కూడా సత్ఫలితం లభిస్తుంది. ఇంకా పూజకు సంబంధించి చిన్న చిన్నవి ఏవైనా మర్చిపోతే మా వారు అందిస్తున్నారు. ఇంకా పూజ పూర్తయిపోయిందండి. ఈ పిండి దీపాలు వెలిగించడము శుభప్రదం అండి. రెండు దీపాలను వెలిగించాలి, ఎందుకంటే మనకి భార్యాభర్తలము ఇద్దరము కాబట్టి ఆ రెండు దీపాలను వెలిగిస్తే ఇంకా సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఈ పిండి దీపాలు బియ్యం పిండి మాత్రమే. ఇంకా వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపము వెలిగిస్తాం కదా, అలా కాకుండా వట్టి బియ్యం పిండిలో నువ్వుల నూనె వేసి వెలిగించుకోవచ్చు, ఆవు నెయ్యిని వేసి కూడా వెలిగించుకోవచ్చు. కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇలాగైతే తదియ గౌరీ వ్రతము సులువుగా చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇలాగైతే పూర్తి చేసుకున్నానండి. తర్వాత ఇంక టిఫిన్ సెంటర్కి వెళ్ళి ఉదయాన్నే ఇప్పుడు నేను పూజ పూర్తి అయ్యే వరకు ఏడున్నర అయింది. ఏడున్నరకి మళ్ళీ ఎవ్వరు పూజలు అయితే పూర్తి కావు కదా అంత ఉదయాన్నే. ఇంకా సా మధ్యాహ్నం వచ్చిన తర్వాత మామూలుగా ముత్తైదులను పిలిచి ఇంకా వాయనంగా ఏదైతే ఉన్నాయో అవి వాయనంగా ఇచ్చాను. ఇంకా అరవై సంవత్సరాల నిండు ముత్తైదుతనం చేసిన వాళ్ళకైతే ఎవరో ఒకరిని పట్టుకుంటాను తప్పకుండా, వాళ్ళకి ముందుగా ఇస్తాను. తర్వాత ఇంకా ముత్తైదులను పిలిచి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ముందుగా నా పూజలకు సంబంధించి ఏది చేసినా సరే ఎవరు అందుబాటులో ఉండరు కాబట్టి అన్నీ మా వారితోనే చేపించుకుంటాను. కంకణము కూడా మా వారితోనే కట్టించుకోవడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి కూడా అంతే. ఇంకా తన ఆశీర్వచనం తీసుకొని కొంచెం ప్రసాదము తీసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలాగైతే చేసుకుంటానండి, ఇబ్బంది లేకుండా ప్రతిదీ చేసుకుంటాను. అలాగని అనుమాన పడకుండా శ్రద్ధ భక్తితోటి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటాను. ఇంకా ఇలాగ నారికేల నైవేద్యము పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా నోము పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అక్షంతలు పసుపు కుంకుమలు వేసి చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ పీఠం పైన కొలుసు అనేది ఉంటుందండి, ఇది చెప్పడం మర్చిపోయాను. ఇంకా గంగాలో ఇసుక దొరుకుతుంది కదా, ఆ ఇసుకని పీట పైన పోసి తర్వాత ఒక ప్లేట్లో బియ్యం పోసి గౌరమ్మని చేసుకోవడం జరుగుతుంది. ఫోటో పెట్టుకొని ఇంకా ఆ ఫోటోకి పూలమాల వేసుకోవచ్చు, వస్త్రాన్ని వేయొచ్చు. ఇంకా మనకి వీలైనంత మట్టుకు పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవడమే. ఇలా సులువైన తదియ గౌరీ వ్రతం అండి. ఈ వ్రతాన్ని చేస్తే సౌభాగ్యము సిద్ధిస్తుంది. పార్వతీదేవికి ప్రీతికరమైన వ్రతం. ఆమెని తలుచుకొని ఇంకా ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ పరమేశ్వరి, ఇంకా ఏంటంటే మన ముత్తైదుతనము కోసము ఆమెని ఇలాగ గణపతి పూజకు ముందు ఆరాధించడము సకల సౌభాగ్యాలను సిద్ధిస్తుంది అమ్మవారు.
ఇంకా ఇలాగ పూజ పూర్తి చేసుకొని వీలైనంత మట్టుకు మనసుతో ప్రశాంతంగా ఆనందంగా చేసుకుంటానండి. ఇంకా మా వారితో ఇలాగ తోరణాన్ని కట్టించుకొని ఇంకా అమ్మవారికి అక్షంతలను వేసి నమస్కరించుకొని ఇంకా కొద్దిగా ప్రసాదాన్ని స్వీకరించి అయితే ఇంకా ఉదయం పనికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా అంతే కదా, పనులు ఉన్నప్పుడు ఇలా పూజలు చేసుకోవాలంటే మనకి ఎలాగ వీలవుతుందో అలాగ చేసుకోవడము చాలా మంచిది. ఇంకా ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి. అందరూ ఆయురారోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ సర్వ సౌభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క ఆశీస్సులు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వీడియోనైతే పూర్తి చేస్తున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.